ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పార్టీ పరంగా, రాహుల్ గాంధీ గారు భారతదేశంలో కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్రలో భాగంగా ఎంతమంది అయితే ఎవరికైతే ప్రజలకు ఎంత అయితే హక్కు ఉంటుందో అంత వాళ్ళకు జిస్కా హిస్సదారి ఉస్కా భాగ్యదారి, ఎవరికైతే ఇంత ఇష్టం ఉంటుందో అంత వాళ్ళకి అంత హక్కు ఉండాలని చెప్పి ఏదైతే నినాదం ఉందో ఆ నినాదాన్ని అమలు పరిచే సందర్భంలో కూడా ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు నలభై రెండు శాతం కులగణన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎవరు ఊహించని విధంగా ప్రతి గ్రామ స్థాయి ఉద్యోగస్తులు మొదలు పెడితే మండల స్థాయి ఉద్యోగస్తులతో కులగణన చేపించి నలభై రెండు శాతం ఈ రాష్ట్రంలో బీసీలకు కులగణన చేసే విధంగా చట్టాన్ని చేయాలని కేంద్ర ప్రభుత్వం పంపిస్తే ఆ నిర్ణయం లోపట ఆ కేంద్ర ప్రభుత్వం సందర్భం లోపల కూడా కేంద్రం కూడా దిగొచ్చింది. కేంద్రం కూడా దిగొచ్చింది దిగొచ్చి వాళ్ళు కూడా పార్లమెంట్లో ప్రకటించిండ్రు. ప్రకటించినా ప్రకటించాలని ప్రకటించిండ్రు. ప్రకటించినాక కొత్తగా వచ్చిన మా అధ్యక్షుడు పాపం ఆయనకి ఏం తెలుసు, ఆయన ప్రజలలో ఉన్నోడు కాదు, ప్రజలలో తిరిగినోడు కాదు, కొత్తగా వచ్చిన బీజేపీ అధ్యక్షుడు ఏది పడితే అదే మాట్లాడతాడు. ఏదైనా చట్టపరంగా ఏదైతే ఒక అంశం ఉందో ఇప్పుడు ఆర్డినెన్స్ జారీ చేసినాం. రేపు ఆరో తారీఖు ఏడో తారీఖు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఢిల్లీకి పోతున్నాం. నూటి నూరు శాతం మా బలహీన వర్గాలకు సంబంధించిన బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం కులగణన విషయంలో పట్ల చట్టాన్ని అమలు చేసే విధంగా మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తాం, రాష్ట్రపతి గారిని కూడా కలుస్తాం అనే విషయం తెలియజేసుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాట్లాడే మాట ఏదైతే ఉందో నయవంచన అనే మాట, నయవంచన చేసింది మీరు. ఈ దేశంలో ఏదైతే కేంద్రంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి అటు ఈ బీసీలను కానీ, ఎస్సీలను కానీ, బలహీన వర్గాలను కానీ, అట్టడుగు వర్గాలను కానీ, పేద వర్గానికి కానీ ఏదన్నా ఒక్కటి కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు అధికారంలో ఉన్నటువంటి మీకు ఏదైనా మంచి పని చేసిందా మీరు? ఇలా మీరు ఏది పడితే అదే మాట్లాడితే బీజేపీ అధ్యక్షులు గారు రేపు రాబోయే కాలంలో ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో, తెలంగాణ రాష్ట్రంలో మీకు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తారు. బీజేపీ స్టాండ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. బీజేపీ కానీ టీఆర్ఎస్ స్టాండ్ ఏ ఉంది, దొండు దొండే దొండు దొండే. వాళ్ళు నిజంగానే చిత్తశుద్ధి అంటే వాళ్ళ కేంద్రంలో వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళు న్యాయంగా సరే మేము మేము ఏం చేసినామో ఏం చేయలేదు, వాళ్ళ కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది కదా. భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది కదా, మరి అక్కడ చేయమను, అక్కడ చేయమను, అక్కడ అక్కడ వారు ఏ విధంగా చేస్తారో చేయమనండి. సరే మేము కులగణన అనేది మొత్తం అధికారులను పంపించి కుల కులసేకరణ చేసి కులగణనకు ముఖ్యమంత్రి గారి చట్టాన్ని చేసిండు, పంపించిండు. మరి మీరు ఏ విధంగా చేసే ప్రక్రియ మొదలు పెట్టండి. అది ప్రక్రియ మొదలు పెట్టలే. ఏ రాష్ట్రంలో ఈ భారతీయ జనతా పార్టీల పక్షాన్ని మీ ప్రభుత్వంలో ఉన్నట్టు ముఖ్యమంత్రులు ఎక్కడ కూడా బీసీల గురించి మాట్లాడరు, దళిత వర్గాల గురించి, పేద వర్గాల గురించి మాట్లాడరు. మీరు మాట్లాడితే ఎట్లా?